అసలు రాష్ట్రంలో ఫ్యాక్షనిజం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఆరు దగ్గర నుంచి అసలు ఫ్యాక్షనిజం నామరూపాలు లేకుండా చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే అంతకుముందు ఫ్యాక్షనిజం రాష్ట్రంలో ఎన్నికలంటే ఎన్నికలైన తర్వాత దాదాపు చాలా పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ జరిగేది మా చిన్నప్పుడు. ఇవాళ రీపోలింగ్ ఎక్కడ జరగల, ఒక్క మాచర్ల నియోజకవర్గంలో జరుగుతుంది. ఎందుకు? అతను అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు కూడా పగలకొట్టే దుస్థితి. ఆ ఈవీఎంలో తెలుగుదేశం పార్టీకి పద్దెనిమిది ఓట్లు అయితే ఏడు ఓట్లు ఫ్యాన్లకు ఉన్నాయి. అది ఇతని మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకత. అంటే నాలుగు ఓట్లలో ఒక ఓటు పిన్నెల్లికి, మూడు ఓట్లు బ్రహ్మారెడ్డికి. దీన్ని చూసి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు పగలకొట్టి వాళ్ళు ఏదో అరాచకం సృష్టించి నియోజకవర్గం మొత్తం కూడా ఎన్నికలు ఆపేయాలి అనే ఒక ప్రక్రియలో భాగంగానే ఆ రోజు ఎన్నికల రోజు అక్కడ పనిచేయడం. అలాగే ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల నుంచి మాచర్ల మీదుగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గ్రానైట్ రాళ్ళ మీద ఆయన ట్యాక్స్ దాన్న దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు. ఆ గ్రానైట్ రాళ్ళతోనే కొడతాడు ఎవరినన్నా. మళ్ళీ మా మీద కొట్టింది నన్ను నన్ను కానీ బాండవమ్మని కానీ మా లాయర్ గారు కిషోర్ని కానీ ఆ రాళ్ళతో, ఆ గ్రానైట్ రాళ్ళు అంటే బాగా ఇష్టం ఆయనకి. ఎవరికన్నా అన్నం కూర టిఫిన్లు ఇష్టం ఉంటుంది, వాడికి మాత్రం గ్రానైట్ రాళ్ళు అంటే బాగా ఇష్టం. సున్నపురాలు, గ్రానైట్ రాళ్ళు దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు. అలాగే మాచర్ల నియోజకవర్గంలో ఆత్మకూరు, రాయ రాయవరం, ఆలో ఆలుగురాజుపల్లి, అడిగొప్పల అమ్మవారి గుడి పరిసర ప్రాంతాల్లో గ్రావెట్ తవ్వకాల్లో దాదాపు డెబ్బై కోట్లు దోచుకున్నాడు. అదొక పన్నెండు వందల కోట్లు, ఇదొక డెబ్బై కోట్లు. కండగుంట్ల, వేల్పూరి మండలం కంకర తవ్వి నలభై కోట్లు దోచుకున్నాడు. అలాగే ఏ చిన్న నిర్మాణం జరిగినా సరే ఐదు శాతం వాటా కావాలి ఆయనకి. ఎక్కడన్నా సీసీ రోడ్లు వేసినా, ఎక్కడన్నా కాలువలు మరమ్మతు చేసినా, ఏ చిన్న కాంట్రాక్టరు కనీసం ఒక పది లక్షల రూపాయలు వర్క్ జరుగుతుందనుకోండి, దాంట్లో అతనికి యాభై వేల రూపాయలు లంచం తీసుకెళ్లాల్సిందే. అలాగే రైతులు పొలం గురించి పాస్ పుస్తకాలు అప్లై చేస్తారు. పాస్ పుస్తకాలు అప్లై చేయగానే వెంటనే ఎవరెవరు వాళ్ళు అప్లై చేశారో పిన్నెల్లి ఇంటికి వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోతే చదువుతాడు buddha venkanna, దేవినేని ఉమా, అశోక్ బాబు, ఇలా ఓకే. కానీ పాస్ పుస్తకాలు కూడా వదలకుండా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. అది ఇతని చరిత్ర. అంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో కూడా లేడు. అందుకే మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ మీడియా పెట్టినా, ఏ ఛానల్ పెట్టినా, ఆఖరికి వాళ్ళ బ్లూ ఛానళ్ళు కూడా ఏదో ఒకటో రెండో తప్ప మిగతా ఛానల్ అన్నీ కూడా చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక ఈ మనం చూపించకపోతే చాలా వెనకబడిపోతాము ఇక అని. అలాగే పిన్నెల్లి అరాచకాలతో నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారు, ఇక అది మామూలే అది. దీనికి తోడు టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నప్పటి నుంచి ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ఏమాట కామాట, ఏమని, పిన్నెల్లికి సరైన వాడు ఎదురొచ్చాడు కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మనల్ని రక్షిస్తాడు అని ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది ఇవాళ.